ఆ గ్లాస్ ఇవ్వు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఆచమనీయం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. ఆచమ్యం. ఓం కేశవాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం నారాయణాయ నమః. గోవింద. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అంతరాయోపశాంతర్యమాదిపూజ్యం జగన్నుతం తం నరం కుంజరం శాస్య మన్మహే తుందిలం మహా. వాగీశాదసుమనః సర్వర్దానముపక్రమే యన్నత్వా కృతకృత్యాసు తం నమామి గజాననం. అగజానన పద్మార్కం గజాననహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మహేశ్వరసమారంభం శంకరాచార్యమాధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. येन వేదామృతం సర్వం పురాణచషకే ధృతం మహాపౌరాణికం వ్యాసం తం వందే బాదరాయణం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మాఘపురాణము ఇరవై ఏడవ అధ్యాయము సులక్షణ మహారాజు కథ. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజు అడుగగా మాఘమాస మహత్యాన్ని తెలిపే ఇంకొక కథ ఇలా చెప్పాడు. పూర్వం ద్వాపరయుగంలో అంగదేశాన్ని పరిపాలించే సులక్షణుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతడు మహాబల పరాక్రమాలు కలవాడు. రాజులందరినీ గెలిచి భూమండలానికి చక్రవర్తి అయి సామంతరాజుల నుంచి కప్పాలు వసూలు చేస్తూ ఇంద్రభోగంతో ఉండేవాడు. అతనికి నూరుగురు భార్యలు. అంతమందిని పెళ్లాడినా ఒక్క భార్య యందు కూడా సంతానం కలగలేదు. ఎన్ని వ్రతాలు, యజ్ఞాలు, పూజలు చేశాడు. కానీ ఫలితం కనిపించలేదు. తపశ్శాలులైన ఏ మహామునులైనా అడిగితే తనకు సంతానం కలిగే వ్రతం లాంటిది చెబుతారనే ఆశతో ఒకనాడు భార్యతోనూ పరివారంతోనూ బయలుదేరి నైమిషారణ్యానికి వెళ్ళారు. నైమిషారణ్యం పరమ నైష్ఠికులైన మహర్షులుండే పవిత్ర ప్రదేశం కదా మరి. సులక్షణుడి అక్కడికి వెళ్ళి వినయ విధేయతలతో శౌనకాది మహామునులను దర్శించుకొని వారికి సాష్టాంగ నమస్కారాలు చేసి, మహాత్ములారా, నేను పూర్వజన్మలో చేసిన పాపము మరేమో కానీ ఈ జన్మలో వంద మంది రాణులను వివాహమాడినా ఒక్క రాణి వల్ల కూడా నాకు పుత్ర సంతానం కలగలేదు. అందుకు కారణమేమిటో సెలవిచ్చి నాకు పుత్ర సంతతి కలిగే ఉపాయం చెప్పండి అని దీనంగా ప్రార్థించాడు. ఆ మునులు రాజును చూసి కరుణ గలవారై, మహారాజా, నువ్వు పూర్వజన్మలో సౌరాష్ట్ర దేశానికి మహారాజువు. ధర్మాత్ముడవై రాజ్య ప్రజలను చక్కగా పరిపాలించి ఎన్నో యజ్ఞాలు, యాగాలు, వ్రతాలు ఆచరించేవాడవు. ప్రతి సంవత్సరం మాఘమాస వ్రతం చేసేవాడవు. కానీ మాఘశుద్ధ సప్తమి అనగా రథసప్తమి నాడు అన్ని దానాలు ధర్మాలు చేసేవాడివి. కానీ ఎప్పుడూ కూష్మాండ దానం చేయలేదు. ఆ దోషం చేత నీకు ఈ జన్మలో సంతానం కలుగలేదు. కూష్మాండం అనగా గుమ్మడి పండు. మేమిప్పుడు నీకొక చూత ఫలాన్ని మంత్రించి ఇస్తున్నాము, మామిడి పండు. దీన్ని ఇంటికి తీసుకొని పోయి దేవమందిరంలో ఉన్న దేవునికి పూజ చేసి దీన్ని నైవేద్యంగా సమర్పించి తరువాత నీ రాణులందరికీ చిన్న చిన్న ముక్కలుగా కోసి తినిపించు. వారందరూ గర్భవతులవుతారు. నీకు శతపుత్ర లాభం కలుగుతుంది అంటూ ఒక పెద్ద మామిడి పండును అభిమంత్రించి రాజు చేతిలో పెట్టారు. రాజు చాలా సంతోషించి వారికి అనేక కృతజ్ఞతాభివందనాలు సమర్పించి తన రాజసౌధానికి చేరుకున్నాడు. చూతఫలాన్ని దైవ మందిరంలో ఉంచి అందరూ స్నానాలు చేయడానికి వెళ్ళారు. ఆ నూరు మంది రాణులలో రెండవ భార్య తన సవతులందరికీ సంతతి కలగడం సహించలేక అందరికంటే ముందు స్నానం ముగించి వచ్చి ఆ మామిడి పండును దొంగలించి ఎవరూ చూడకుండా తానొక్కతే తినివేసింది. రాజు రాణులు స్నానాలు చేసి అలంకరించుకొని దేవుని పూజా మందిరంలోనికి వచ్చేసరికి అక్కడ పెట్టిన మామిడి పండు మాయమైంది. ఎవరు తీశారని అంతఃపురంలో గగ్గోలు బయలుదేరింది. రాజు అందరినీ విచారించాడు. చివరికి రెండవ రాణి దొంగిలించి తినేసినట్లు తెలిసింది. రాజు మాత్రం ఏమి చేయగలడు? కొన్నాళ్లకు చిన్న రాణి గర్భవతి అయ్యింది. మహారాజు మునులు చెప్పిన మాటలు నిజమైనాయని చాలా సంతోషపడ్డాడు. చిన్న రాణి గర్భవతి కావడం మిగిలిన రాణుల అసూయకు మూలకారణమైంది. ఆమెకు గర్భస్రావం అయిపోవాలని వారెన్నో ఉప ఉపాయాలతో చాలా ప్రయత్నాలు చేశారు. మునుల ఆశీర్వచనాల బలం వల్లనో, దైవ నిర్ణయ బలం వల్లనో వారు చేసిన ప్రయత్నాలలో ఏ ఒక్కటి ఫలించలేదు. చిన్న రాణికి వారు పెట్టిన మందుల ప్రభావం వల్ల మతి చెడి పిచ్చిదైపోయింది. ఆ స్థితిలో ఆమె ఒకనాడు ఎవరూ చూడకుండా అడవిలోకి వెళ్ళిపోయింది. అడవిలో తిరిగి తిరిగి అలసిపోయి స్పృహ తప్పి ఒకచోట పడిపోయింది. ఆ సమయంలోనే ఆమె ప్రసవించి ఒక మగ బిడ్డను కన్నది. దురదృష్టవశాత్తు అదే సమయంలో ఆకలితో ఉన్న ఒక పులి వచ్చి రాణిని పట్టి ఈడ్చుకుపోయి ఒక కొండ గుహలో ఆమెను చంపి తినివేసింది. పిల్లవాడు ఏడుస్తున్నాడు. అప్పుడు అడవిలో ఉన్న పక్షులు, జంతువులు వచ్చాయి. పక్షులు తమ రెక్కలతో ఎండ తగలకుండా కాపాడాయి. జంతువులు ఎక్కడి నుండో బాగా పండిన పళ్ళు తెచ్చి ఆ పళ్ళ రసంతో అతని ఆకలి తీర్చాయి. అలా రెండు మూడేళ్ళు గడిచాయి. పిల్లవాడు ఆ జంతువులతోనూ పక్షులతోనూ ఆడుకుంటూ ఒక్కడే బ్రతికేస్తున్నాడు. ఒకప్పుడు ఆ కుర్రవాడు ఒక సరస్సు ఒడ్డున ఆడుకుంటున్నాడు.
ఆనాడు మాఘశుద్ధ పూర్ణిమ పర్వదినం కావడం చేత దగ్గర ఊళ్ళ వారంతా ఈ సరస్సులో స్నానం చేసి వెళుతున్నారు. వారిలో ఇద్దరు భార్యలు ఉన్న ఒక పెద్ద రైతు తనకు పిల్లలు లేరని విచారిస్తుండేవాడు. అతను కూడా స్నానానికి వచ్చి అక్కడ ఆడుకుంటున్న పిల్లవాణ్ణి చూసి సంతోషపడి తన ఇంటికి తీసుకొని పోయాడు. అతడెవరో, అలా అడవిలో ఎందుకు ఒంటరిగా ఉన్నాడో, ఎవరి పిల్లవాడో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఆ వివరాలు ఏవీ అతనికి తెలియలేదు. తనకు దైవం ప్రసాదించిన బిడ్డ అనుకుని వారా పిల్లవాణ్ణి ముద్దుగా పెంచుకున్నారు. ఆ యజమాని భార్యలిద్దరూ పోటీలు పడి పిల్లవానికి సేవలు చేసేవారు. వీడు నా పిల్లవాడంటే నా పిల్లవాడని తగువులాడుకునేవారు. అలాగే వారి సంరక్షణలో ఆ పిల్లవాడు రెండేళ్లు పెరిగాడు. ఈ రెండేళ్లలో ఆ ఇద్దరు సవతులలోనూ అసూయ బాగా పెరిగి నా పిల్లవాడికి సేవ చేయడానికి నువ్వెవత్తివే అంటే నువ్వెవత్తివే అని పోట్లాడుకుంటూ వీధిని పడ్డారు. ఒకనాడు పెద్ద భార్య సవతి మీద మంచం సవతి మీద మత్సరంతో ఆ బాలుణ్ణి తీసుకొని పోయి నట్టడవిలో వదిలివేసింది. యజమాని వచ్చి పిల్లవాడి కోసం వెతికాడు. కనపడలేదు. కోపం వచ్చి భార్యలనిద్దరినీ చావబాదాడు. ఫలితం లేకపోయింది. అడవిలో విడువబడ్డ పిల్లవాడు ఏడుస్తూ తులసి మొక్కలు గుబురుగా పెరిగిన ఒక పొదరింట్లో పండుకొని నిద్రపోయాడు. తులసి చెట్టు స్పర్శ వల్ల ఆ పిల్లవాడికి ఏ ప్రమాదమూ రాలేదు. కానీ ఆకలికి ఏడుస్తూ ఆ తులసి ఆకులు కోసుకుని తింటూ కాలక్షేపం చేస్తున్నాడు. దైవానుగ్రహం ఉన్నవాడికి అరణ్యంలో ఉన్న ఆపదలు రావు కదా. అక్కడికి కొన్ని సాధు జంతువులు, పక్షులు వచ్చి అతనికి స్నేహితులుగా నిలబడ్డాయి. ఒకరి భాష మరొకరికి తెలియకపోయినా భావాలు మాత్రం అర్థమవుతాయి కనుక ఆ పిల్లవాణ్ణి ఆ పశుపక్షాదులే ఆహారం తెచ్చిపెట్టి పోషిస్తూ వచ్చాయి. మానవులకున్నన్ని దురాలోచనలు, అసూయలు, ద్వేషాలు పశుపక్షాదులలో ఉండవు కదా. తల్లి గర్భంలో ఉన్నప్పుడు సవతి తల్లులు అసూయకు గురి అయి అడవికి వచ్చాడు. అడవిలో పుట్టాడు. అడవిలోనే పెరిగాడు. మధ్యలో రెండు మూడేండ్లు ఆ రైతు ఇంట్లో ఆయన భార్యల వల్ల తల్లి ప్రేమను రుచి చూసినట్లే ఉంది. కానీ అంతలోనే వారి మాత్సర్యానికి బలి అయి మళ్ళీ అడవిలో పడ్డాడు.
ఓకేనా?
కళ్ళు మంటగా ఉంది. పొగ ఎక్కువ వస్తుంది, కళ్ళలో పోతుంది.
అడవిలోని మళ్ళీ అడవిలో పడ్డాడు. అడవిలోని పశువులు, పక్షులు అసూయ ద్వేషాలు లేని నిర్మల హృదయాలతో దైవానుగ్రహం వల్ల అతనిని ఆచరించాయి. జ్ఞానవంతులం అనుకునే మనుషులే లేని జాలి, కరుణ, వాత్సల్యము జంతువులలో ఉంటాయి. అవి నిత్యం ఆహారం తెచ్చి పిల్లవానికిచ్చి పోషిస్తున్నాయి. బాలుడు ఎప్పుడూ ఆ తులసి పొదలో నివసిస్తూ తులసి స్పర్శతో ఉండడం వల్ల అతని మీద ఎవరూ ఊహించనంతగా దైవానుగ్రహం ప్రసరించింది. రెండు మూడేళ్ల పాటు బ్రాహ్మణుడి ఇంటిలో ఉన్నందువల్ల అతనికి మానవులు మాటలాడే భాష అబ్బింది. దాంతోపాటు భగవదనుగ్రహం తోడైంది. అప్రయత్నంగా అతని నోటి వెంట శ్రీహరి, కేశవ, నారాయణ, మాధవ, పద్మనాభ, వాసుదేవ వంటి శ్రీ మహావిష్ణువు నామాలు వస్తూ ఉండేవి. ఒక తులసి పొదలో కూర్చొని భగవంతుని నామాలు జపిస్తే అతని మీద భగవంతుని కరుణా కటాక్షం ప్రసరించి నోరు లేని పశుపక్షాదులచే సేవలు చేయిస్తుంది. అలాంటి తులసి వృక్షాన్ని మన ఇంటి ఆవరణలో పెంచుకొని దానికి నిత్యం పూజా పునస్కారాలు చేస్తే కలిగే ఫలం ఎంతో ఎవరైనా వర్ణించగలరా? చేసిన చేస్తున్న పాపాలు నశిస్తాయి. ఇహలోకంలో అన్నవస్త్రాలకు భోగాలకు లోటు ఉండదు. పరలోకంలో శ్రీమాధవుని పాద సాన్నిధ్యం లభిస్తుంది. అది తులసి మహాత్యము. అక్కడ సులక్షణ మహారాజు అడవిలోకి పారిపోయిన గర్భవతి అయిన భార్య కోసం చాలా వెతికించాడు. కానీ ఆమె జాడ తెలియక నిరాశ చెంది ఊరుకున్నాడు. తులసి పొదలోని రాకుమారునికి వేరే పని ఏముంది? నిత్యం తనకు వచ్చిన హరినామాల్ని జపిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆకాశవాణి అతనికి మాఘమాసం వ్రతం ఆచరించు, శ్రీ లక్ష్మీనారాయణకి తులసి దళాలతో పూజ చెయ్యి, రేపటి నుంచే నెల రోజులు చెయ్యి అని వినిపించింది. ఆకాశవాణి మాటలు విన్న బాలుడు ఆ మరునాటి నుంచే పక్కనే ప్రవహిస్తున్న సెలయేటిలో స్నానం చేసి వచ్చి తులసి దళాలు కోసి ఎదురుగా దేవుడు ఉన్నట్లే భావించి హరినామాలతో పూజ చేస్తుండేవాడు. మాఘమాసం వెళ్ళిపోయింది. రాకుమారుని వ్రతం పూర్తయింది. శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో సహా ప్రత్యక్షమై, చిరంజీవి, నీ పూజలకు సంతోషించాను. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. ఆ బాలుడు, స్వామీ, ఎప్పుడూ నీ దగ్గరే ఉండి నాకు ఇలాగే పూజలు చేయాలని ఉంది అన్నాడు. అప్పుడు శ్రీనాథుడు, బాలక, నువ్వు మహారాజువై చాలా కాలం భూమిని పాలించే యోగం ఉంది. నువ్వు జీవించినంతకాలం పుత్ర పౌత్రాది సంపదలతో తొలతూగి చివరికి నా సన్నిధికి వద్దువు గాని ప్రస్తుతం మీ తండ్రి దగ్గరకు వెళ్ళు. నా మీద భక్తిని విడిచిపెట్టకు. మాఘమాస వ్రతాన్ని ఎప్పుడూ మానకు అని చెప్పి సునందుడనే సేవకుణ్ణి పిలిచి ఆ బాలకుణ్ణి వీని తండ్రి దగ్గరకు చేర్చు అని ఆజ్ఞాపించి అంతర్ధానమైనాడు. సునందుడు రాజకుమారుని తీసుకుని సులక్షణునికి దగ్గరకు వచ్చాడు. బాలుని వృత్తాంతమంతా చెప్పి అతనికి బాలుని అప్పగించాడు. సులక్షణుడు అపరితానంద భరితుడై బాలుని కౌగిలించుకుని లేదనుకున్న కొడుకు దొరికినందుకు చాలా సంతోషించాడు. బాలుడు ఇంతకాలం అడవిలో ఏ సంస్కారాలు లేకుండా ఉన్నాడని అతనికి సుధర్ముడని నామకరణం చేసి ఉపనయనాది సంస్కారాలు చేసి పండితులైన గురువుల దగ్గరికి విద్యాభ్యాసం కోసం పంపాడు. శ్రీహరి అనుగ్రహ పాత్రుడైన ఆ కుమారుడు చాలా కొద్ది కాలంలోనే సమస్త విద్యలు నేర్చి మహాపండితుడైనాడు. యుక్త వయసు రాగానే తండ్రి కుమారునికి యోగ్యురాలైన రాజకుమార్తెను చూసి పెండ్లి చేసి పట్టాభిషేకం చేసి రాజ్యానికి రాజును చేశాడు. కుమారుడు ప్రజారంజకంగా రాజ్యం పాలించడాన్ని చూసి చాలా ఆనందించి తాను భార్యతో భార్యలతో వానప్రస్థాశ్రమం స్వీకరించడానికి అడవికి వెళ్ళాడు. సుధర్ముడు పుత్రపౌత్రాది సంతతి కలిగి అనేక యజ్ఞయాగాలు శ్రీహరి ప్రీతి కోసం చేసి మాఘమాస వ్రతాన్ని విస్మరించకుండా చేసి చాలా కాలం ధర్మబద్ధుడై రాజ్యపాలన చేసి చివరికి శ్రీహరి సాన్నిధ్యానికి చేరాడు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత్యం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితో బ్రాహ్మణః సంతు నిర్భయ. అపుత్ర పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిత. అధన సధనః సంతు జీవంతు శరదాం శతం. సర్వే చ సుఖినః సంతు సర్వే సంతు నిరామయ. సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. హరి ఓం తత్సత్. నమః శివాయ శాంతాయ రుద్రాయ పరమాత్మనే విష్ణు.